ఓం గం గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజుతోటి మనకి క్రోధినామ సంవత్సరం అయిపోయి మనం విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మనకున్నటువంటి ఈ పన్నెండు రాసుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మరి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఎవరెవరికి బాగుంటుంది, ఎవరెవరికి బాగోదు అనేటువంటి విషయాన్ని నేను చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తర్వాత ఫస్ట్ టైం కనుక మనకి ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంతకన్నా వేరే మంచి ముహూర్తం ఇంకొకటి రాదు, కాబట్టి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే బెల్ ఐకాన్ కూడా మీరు దాన్ని కూడా మీరు ప్రెస్ చేసి పెట్టుకోండి. దాని ద్వారా ఏమవుతుంది అని అంటే నేను చాలా రకాలైనటువంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్లో మీకు కావాల్సినటువంటి వీడియో ఏదైనా రాగానే మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం ఏ రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందామా? రెడీ. ఇప్పుడు ఏంటి, మొట్టమొదటిగా ఇప్పుడు మేషరాశిని తీసుకుందాం. ఎందుకంటే మనకి రాశుల్లో మొదటి రాశి మేషరాశి అవుతుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం వచ్చే వరకు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు మరియు అవమానం ఏడుగా ఉన్నది. మరి దాని తర్వాత వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయి ఏంటన్న విషయాలు మీరు తీసుకుంటే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా అంటే తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అనేది మంచి పద్ధతి అవుతుంది. కొంచెం అప్పులు కూడా ఎక్కువగా చేసేటువంటి అవకాశం ఉంది. లోన్లు అవి పెట్టే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అనవసరమైనటువంటి ప్రయాణాలు తప్పరాని పరిస్థితిలో వెళ్ళాలి, తప్పదు. మీరు ఎంత ట్రై చేసినా కానీ ప్రయాణం అవ్వాల్సిందే, ఎక్కడో ఒక దూర ప్రయాణాలు మీరు చేయాల్సిందే. అంటే మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అనవసరమైనటువంటి ప్రయాణాలు ఎక్కువ అవుతాయి. మీ తండ్రి గారితోటి తరచుగా మాటలకి సంబంధించినటువంటి గొడవలు ఉంటూ ఉంటాయి. తండ్రి గారితోటి మాటల గొడవలు ఉంటాయి. ఆస్తుల విషయంలో కూడా గొడవలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో శుభకార్య సూచన చాలా క్లియర్గా స్పష్టంగా తెలుస్తున్నది. కాబట్టి ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారం మాత్రం చాలా అభివృద్ధిలో సాగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి కూడా ఉద్యోగ విషయంలో ఉన్నత పదవులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పైగా మీరు చేసేటువంటి చిన్న చిన్న ప్రయాణాల వలన మీకు అనుకోకుండానే లాభాలు పొందగలుగుతారు. మీకన్నా వయసులో చిన్నవారు అంటే మీ తమ్ముడు గారు కావచ్చు, మీ చెల్లెలు గారు కావచ్చు, లేదా ఇంకా వేరే ఎవరైనా కావచ్చు, మీకన్నా వయసులో చిన్నవారు మీకు చాలా వరకు వారే మీరు మీకు ఎక్కువగా సహాయం చేస్తూ ఉంటారు. తర్వాత ఉన్నత చదువులు చదివేటువంటి విద్యార్థులు మాత్రం గందరగోళానికి, వాళ్ళకి ఏమీ అర్థం కాదండి చెప్పేది, కాబట్టి కొంత గందరగోళానికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రాథమిక విద్యార్థులు అంటే సుమారుగా టెన్త్ టెన్త్ లోపు ఉన్నటువంటి విద్యార్థులు, ఉన్నత విద్య అంటే ఏంటి ఇంటర్మీడియట్ పైన చదువులు, ఉన్నత విద్యార్థులు ఏమో గందరగోళానికి గురవుతారు. ప్రాథమిక విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలను పొందుతారు.
విదేశాలలో కనుక ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు కనుక మీరు ప్రయత్నిస్తూ ఉన్నట్టుంటే ఈ సంవత్సరం మీకు ఇది చాలా శుభసూచకంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలు రావటానికి చాలా అవకాశం ఉంది. మరి వ్యవసాయ రంగం వారికి రెండు పంటలు పండుతాయి. రెండు పంటలు కూడా లాభసాటిగానే వస్తాయి. దాని తర్వాత చూసుకుంటే మనకి వృషభ రాశి. వృషభ రాశి ఫలితాలు చూసుకుంటే వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మరి ఈ సంవత్సరం మొత్తం కూడా వీరికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేటువంటి విషయాలను మనం చూద్దాం. ఇప్పుడు ఆర్థిక విషయంలో మంచి పురోగతి ఉంటుంది. ఆర్థిక విషయం ఏంటంటే డబ్బుల పరంగా మీకు బాగా కలిసి వస్తుంది అని అర్థం చేసుకోవాలి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మీకు లభిస్తుంది. ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. గతంలో చేసినటువంటి అప్పులని ఈ సంవత్సరంలో మీరు తీర్చగలుగుతారు. కాబట్టి విశ్వావసు నామ సంవత్సరం వృషభ రాశి వారికి చాలా అదృష్టాన్ని తీసుకొస్తుంది అని చెప్పడంలో ఇంతకు మించి వేరే లేదు. తర్వాత మీరు చాలా బద్ధకాన్ని ప్రదర్శిస్తారు. అంటే ఏ విషయం మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. ఏదైనా పని తొందరగా చెయ్యాలి అంటే మాత్రం కొంచెం బద్ధకంగా కనిపిస్తారు. తలపెట్టిన పనులు అంటే కొత్త పనులు ఏవైతే చేద్దాం అనుకుంటున్నారో అవన్నీ కూడా బాగా ఆలస్యం అవుతాయి. సంవత్సరం మొదటి అర్ధభాగంలో అనుకోని లాభాలు ఉంటాయి. తరువాత అర్ధభాగంలో అనుకోని నష్టాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోండి. తర్వాత విద్యార్థులు బాగా కష్టపడి చదవాల్సి ఉంటుంది. విదేశాలలో ఉండేవారికి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. గ్యాస్ సంబంధిత సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటాయి. వ్యవసాయ రంగం వారికి మంచి లాభాలు ఉన్నాయి. మరి నెక్స్ట్ మూడోది వచ్చే వరకు ఏంటంటే మిథున రాశి. మిథున రాశి వారికి ఎలా ఉంది అని తీసుకుంటే మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మరి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఏంటో ఇప్పుడే చూసేద్దాం. ఈ సంవత్సరం చాలా వరకు మీకు మంచి పనులే జరుగుతాయి. విదేశాలలో గనక ఎవరైతే ఉంటూ వాళ్ళు బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఊహించినటువంటి మంచి మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకి అన్ని విధాలుగా బాగుంటుంది. మీరు ఇతరులకి ఆర్థిక సహాయాలు కూడా ఎక్కువగానే చేస్తుంటారు. పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరం పెళ్లి అవడానికి మంచిగా కలిసి వస్తుంది. పూర్వార్జిత ఆస్తులు ఏవైతే ఉన్నాయో అంటే ఆస్తులకి సంబంధించిన విషయాల్లో మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు బాగా ఉంటాయి. తండ్రి గారు బాగా మీకు సహాయపడటానికి శత విధాలుగా ట్రై చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. విద్యార్థులు మాత్రం చదువులో కొంత వెనుకంజ వేసే అవకాశం ఉంది. కాబట్టి బాగా కష్టపడి చదవండి. మీరు నడిపే బండి కానీ కారు కానీ రిపేర్ పెట్టి మీకు చాలా చిరాకు కలిగించవచ్చు. ఈ సంవత్సరంలో ఏదో ఒక టైంలో మీకు అది రిపేర్ పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఆఖరి నిమిషంలో అంటే ప్రయాణం మొత్తం రెడీ అయిపోయి మీరు సూట్ కేసు సర్దుకున్న తర్వాత ఏదో ఒక విషయం మీద మీకు ఏమవుతుందంటే ప్రయాణాలు వాయిదా పడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వ్యవసాయ రంగం వారికి అధికంగా దిగుబడులు ఉన్నాయి.
మరి నాలుగవది వచ్చే వరకు మనం ఏంటి, కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఎలా ఉంది అంటే కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిదిగా, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగా మనకి సూచించబడుతుంది. మరి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది, ఏంటి అసలు మొత్తం అన్నది మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. కర్కాటక రాశి వారు ఏంటంటే వాళ్ళ పిల్లల కోసం బాగా, అంటే వాళ్ళ పిల్లల కోసము పిల్లల చదువు కోసం బాగా ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆర్థిక సహాయాలు కూడా అడిగగానే, ఎవరైనా అడగగానే వెంటనే మీరు ఆర్థిక సహాయం చేస్తారు. అలా కూడా కొంత అంటే మంచిదే అండి, మంచి పనులు చేయడం అనేది ఎప్పుడైనా సరే మంచిదే. తర్వాత అనుకున్న పనులు మందకొడిగా సాగుతూ ఉంటాయి. ఆస్తుల విషయంలో మీరు ఊహించిన ఫలితాలు చాలా ఆలస్యంగా వస్తాయి. ఏదో ఆస్తి వస్తుంది, ఏదో చేద్దాం, దాని మీద సమ్ ప్లాన్ వేస్తారు, కానీ అవన్నీ కూడా చాలా ఆలస్యం అవుతూ ఉంటాయి. తర్వాత అజీర్తి సమస్య మిమ్మల్ని ఈ సంవత్సరం బాగా ఇబ్బంది పెడుతుంది. ప్రాథమిక విద్యార్థులు మంచి ప్రతిభను కనపరుస్తారు. ఉన్నత విద్యార్థులు, బాగా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వెనుకంజ వేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఉన్నత చదువులు చదివేటువంటి విద్యార్థులు బాగా కష్టపడి చదువుకోవడం అనేది మంచి పద్ధతి. అనుకోకుండా కొన్ని సందర్భాల్లో అప్పులు చేస్తారు. సొంత ఇల్లు కొనే అవకాశం ఉంది. వ్యాపారం మందకొడిగా సాగుతుంది. మీకు రావాల్సినటువంటి ప్రమోషన్లు మరింత ఆలస్యమవుతాయి. కోర్టు కేసులు ఏవైతే కనుక ఎవరైనా కోర్టు కేసుల వల్ల ఇబ్బంది పడుతుంటే కోర్టు కేసుల నుండి మాత్రం ఈ సంవత్సరం మీకు విముక్తి లభిస్తుంది. వ్యవసాయ రంగం వారికి రెండో పంట వలన లాభాలు ఉన్నాయి. మరి ఇక ఐదవ రాశి వచ్చే వరకు మనకి సింహరాశి. సింహరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఏంటి అంటే సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు ఇలా డిసైడ్ చేయబడింది. మరి ఈ సంవత్సరం వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉందండి. అష్టమ శనికి ప్రభావం వలన వారికి ఆరోగ్యంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులే ఉంటాయి నిజానికి చెప్పాలంటే. సరే, సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. కొన్ని అనుకోని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి బండి నడిపేటప్పుడు ర్యాష్ డ్రైవింగ్ మంచిది కాదు, నిర్లక్ష్యం అస్సలకే వహించద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీ సంతానం సాధించేటువంటి విజయాలు మిమ్మల్ని గర్వపడేలాగా చేస్తాయి. విద్యార్థులు మంచి ప్రతిభను కనబరుస్తారు. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం కుదురుతుంది. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. మీ తమ్ముడు లేదా చెల్లెల గారి నుండి మీకు ఆర్థిక సహాయం అందుతుంది. వ్యాపారాలు మంచి లాభాలు తెచ్చిపెడతాయి. వ్యవసాయదారులకి మాత్రం ఈ సంవత్సరం అంతగా బాగాలేదు. మరి ఆరవది వచ్చే వరకు కన్యారాశి. కన్యారాశి ఎలా ఉంది అంటే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా నిశ్చయింపబడింది. మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రం వీరికి బాగా మెండుగా, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలానే కాకుండా ప్రైవేట్ ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా ఉద్యోగం విషయంలో చాలా బాగుంటుంది. ఆర్థిక అభివృద్ధి ఉన్నది. విద్యార్థులు చదువులో బాగా కష్టపడితే తప్పితే ఫలితాలు రాని పరిస్థితి ఉంది. వివాహం కాని వారికి ఈ నవంబర్ డిసెంబర్ నెలల్లో వివాహం కుదరటానికి కూడా అవకాశం ఉంది. దూర ప్రయాణాలు ఉన్నాయి. మీరు ఈ సంవత్సరం చాలా వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆస్తుల విషయంలో కూడా మీకు కలిసి వస్తుంది.
కుటుంబ సభ్యుల సహకారం ఉంది. సొంత ఇల్లు కొనేటువంటి విషయంలో ఇంకా అడ్డంకులు మీకు ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. తర్వాత మీ వాహనానికి మరమ్మతులు వస్తాయి. వ్యాపారం మందకొడిగా సాగుతుంది. తండ్రి గారితోటి విభేదాలు వచ్చే అవకాశం ఉన్నది. అనారోగ్యం అంటే గతంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఈ సంవత్సరం పూర్తి ఆరోగ్యవంతులుగా తయారవుతారు. అంటే అనారోగ్యం నుండి మీరు కోలుకుంటారు అని అర్థం. చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తీర్చగలుగుతారు. మీ శత్రువులు, మీరు శత్రువులను ఎవరైతే భావించారో వారే మీ మిత్రులుగా తయారవుతారు. వ్యవసాయ రంగం వారికి రెండు పంటలు కూడా బాగున్నాయి. మరి తర్వాత వచ్చే వరకు తులారాశి. తులారాశికి ఎలా ఉంది అంటే అంటే వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. మరి ఈ సంవత్సరం ఎలా ఉంది? ఊహించని సంఘటనలు జరుగుతాయి. ఊహించని మంచే కానీ ఊహించని చెడే కానీ ఏదైనా సరే అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ అనేవి ఎక్కువగా జరుగుతుంటాయి. తర్వాత డ్రైవింగ్ విషయంలో అజాగ్రత్త మంచిది కాదు, నిదానమే ప్రధానం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. విదేశాలు వెళ్ళాలి అని అనుకునే వారికి అడ్డంకులు ఏర్పడతాయి. విదేశాలలో ఉంటూ ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సంతానం లేని వారికి మాత్రం ఈ సంవత్సరం సంతానం అందడానికి అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి పెళ్లి కూడా అవుతుంది. విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకుంటారు. అనవసరమైనటువంటి పెట్టుబడులు మాత్రం పెట్టొద్దు. బాగా ఆలోచించి పెట్టుబడుల విషయంలో బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకోవటం మంచిది. దేనికంటే మీరు వేరే వాళ్ళ చేతుల్లో మోసపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. కోర్టు కేసుల విషయంలో మీకు అనుకూలత తక్కువగానే ఉంది. అంటే కోర్టు కేసుల్లో అంత అనుకూలంగా అయితే లేదు. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా చేతికి వస్తాయి. మరి నెక్స్ట్ వచ్చే వరకు వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది అంటే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. ఈ సంవత్సరం మరి వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది అంటే వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ఇల్లు కొనుగోలు చేస్తారు. మనశ్శాంతి అయితే ఉండదు, శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు. భాగస్వాముల మధ్య విభేదాలు వస్తాయి. భాగస్వాములు అంటే వ్యాపార భాగస్వాములు కావచ్చు, జీవిత భాగస్వాములు కావచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మసులుకోవటం అనేది మంచి పద్ధతి. ఏ పని మొదలుపెట్టినా ఆ పని ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆర్థికంగా మాత్రం మంచి స్థిరంగానే ఉంటుంది, బాగుంటారండి. విదేశీ ప్రయాణాలు ఉన్నాయి. విద్యార్థులు మాత్రం తమ ప్రతిభను చూపుతారు. ఉద్యోగం చేసేవారికి పదోన్నతులు సులభంగా లభిస్తాయి. సంతానం లేని వారికి సంతానం మరికొంత ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కూడా పెరుగుతాయి. పెద్దవాళ్ళు ఎవరైతే ఏదైనా చెప్తే మాత్రం అలా మాట వినండి, వినండి, ఆచరించండి. మరియు మీ తాతగారితోనే మీకు గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. తల్లిగారితో మాత్రం ప్రేమానురాగాలు, అనుబంధాల విషయంలో చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. కోర్టు కేసులు ఏమన్నా ఉంటే మాత్రం వాటి నుండి బయటపడతారు. వ్యవసాయ రంగం వారికి కొన్ని నష్టాలు చూపిస్తున్నాయి, కానీ జాగ్రత్తగా వ్యవసాయం చేసుకోండి. ముఖ్యంగా నష్టం చూపించే వాళ్ళు ఈ వృశ్చిక రాశి వారు, సింహరాశి వారు మాత్రమే ఉన్నారండి వ్యవసాయ రంగంలో.
తర్వాత ధనస్సు రాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మరి ఈ సంవత్సరం ఎలా ఉంది? ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరికైతే లేవో, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఇల్లు ఏదైనా గతంలో మీరు అమ్మదలుచుకున్న ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు అమ్మే విషయాల్లో మాత్రం ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ప్రమోషన్లు, ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్లు తొందరగానే వస్తాయి. ఈ సంవత్సరం చాలా బద్ధకంగా ఉంటారు, బద్ధకాన్ని ప్రదర్శిస్తారు. మీకు ఈ సంవత్సరం జాయింట్ పెయిన్స్ లేదా నీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు అధికమవుతాయి. విద్యార్థులు మాత్రం బాగా కష్టపడితేనే వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో చాలా శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహ సూచనలు ఉన్నాయి. మీకంటే చిన్నవారి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగున్నాయి. మరి నెక్స్ట్ వచ్చే వరకు మకర రాశి. మకర రాశికి ఎలా ఉంది అని అంటే మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మరి ఈ సంవత్సరం రాశి ఫలితాలు చూసేసరికి అనారోగ్యం నుండి బయటపడతారు. గతంలో చేసిన అప్పులు తీర్చగలుగుతారు. ప్రతి చిన్న విషయాన్ని ప్రతి చిన్న విషయానికి మీరు చిరాకు పడుతూ ఉంటారు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారో వారికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విదేశీ ప్రయాణాలు ఉన్నాయి. కానీ ఆస్తుల విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో కోర్టు కేసుల నుండి బయటపడతారు. మీ పిల్లలతోటి మీకు గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. దేనికంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రూపాయి జారితే వెనక్కి తీసుకోవచ్చు, కానీ నోరు జారితే వెనక్కి తీసుకోలేము. కాబట్టి ఆచితూచి మాట్లాడటం అనేది మంచిది. ముఖ్యంగా నేను వాళ్ళు ఇవ్వకపోతే నేను మధ్యలో ఉండి ఇస్తాను అని చెప్పి మీరు షూరిటీ సంతకాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. పెట్టుబడులు కూడా ఎక్కువగా సూచిస్తున్నాయి. విద్యార్థులు కూడా బాగా కష్టపడాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు ఈ సంవత్సరం మొత్తం బాగా లభిస్తుందండి. రావలసిన డబ్బు ఏదైతే ఉందో అది చేతికి అందుతుంది. వ్యవసాయదారులకి రెండు పంటలు ఉన్నాయి, రెండు కూడా లాభాలనే తెచ్చిపెడతాయి. దాని తర్వాత వచ్చే వరకు కుంభరాశి. కుంభరాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉంది. మరి ఫలితాలు వచ్చే వరకు సంతానాభివృద్ధి ఉంది. అంటే సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి సంతానం విషయంలో మంచి న్యూస్ వినేటువంటి అవకాశం ఉంది. వివాహ శుభకార్యాలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా కొంచెం సంతోషంగా హ్యాపీగా గడుపుతారు. ఇల్లు అమ్మే విషయంలో మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. ప్రాథమిక విద్యార్థులు చదువులో వెనుకంజలో, అంటే టెన్త్ క్లాస్ విద్యార్థులు మరీ మరీ గుర్తుపెట్టుకోండి, టెన్త్ లోపు విద్యార్థులు చదువులో వెనకడుగు పడే అవకాశం ఉంది. ఉన్నత చదువులు చదివే విద్యార్థులు మాత్రం చదువులో ముందంజ, అంటే అనుకున్న దానికన్నా ఎక్కువ మార్కులు సాధించగలుగుతారు. కానీ కొన్ని అనుకోని సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ర్యాష్ డ్రైవింగ్ ఎంత మాత్రమూ వద్దండి. అంతేకాకుండా మీరు నడిపేటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు రిపేర్లు పెడతాయి, ఉన్నటువంటి సడన్ గా ఆగిపోతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచి పద్ధతి అండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్లు ఉన్నాయి. ఈ సంవత్సరం పుణ్యక్షేత్ర దర్శనలు అధికంగా ఉన్నాయి.
మీ తల్లి గారితో విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ తండ్రి గారి సహకారం మాత్రం మీకు పూర్తిగా లభిస్తుంది. ఆస్తుల గురించి కనుక ఏదైనా చూస్తున్నట్టుంటే ఆస్తులు ఈ సంవత్సరం కలిసి వస్తాయి. మీరు కూడా షూరిటీ సంతకాలు చేయొద్దు. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా లాభాన్ని తెచ్చిస్తాయి. తర్వాత లాస్ట్ వచ్చే వరకు మీనరాశి. మీనరాశికి ఎలా ఉంది అంటే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మరి ఈ సంవత్సరం ఎలా ఉంది అంటే గృహ ప్రవేశాలు ఉన్నాయి. అంటే మీరు సొంత ఇల్లు కొనుక్కోగలుగుతారు అని అర్థం. ఒకవేళ సొంత ఇల్లు కొనుక్కుంటే ఈ సంవత్సరంలో గ్యారంటీగా మీకు గృహప్రవేశం ఉంది అని అర్థం. పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అంటే మీరు చేసేటువంటి వ్యాపారంలో కానీ ఎక్కడన్నా కానీ పెట్టుబడులు మీరు పెంచుతారు. మీరు ఎవరో ఒకరి చేతుల్లో ఈ సంవత్సరం మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా డబ్బు ఇచ్చే విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండడమే మంచిది. భాగస్వాముల మధ్య గొడవలు ఉన్నాయి. భాగస్వాములు అంటే వ్యాపార భాగస్వాముల మధ్య కావచ్చు, జీవిత భాగస్వాముల మధ్య కావచ్చు, గొడవలు ఉన్నాయి. ఈ సంవత్సరం మీరు కొంచెం బద్ధకాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి వీరికి కూడా ఉద్యోగ అవకాశం అంటే ప్రభుత్వ ఉద్యోగ అవకాశం బాగా మెండుగా ఉంది. కొత్తగా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కాకుండా ప్రైవేట్ ఉద్యోగం ఏదైనా ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారు, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో మాత్రం ఆశించినటువంటి లాభాలు ఉండవు. మీరు పెట్టుబడి పెట్టారు కానీ ఆశించిన లాభాలు ఉండవు. విద్యార్థులు మంచి ప్రతిభను కనపరుస్తారు. చిన్న చిన్న ప్రయాణాలు చీటికి మాటికి ఉంటూనే ఉంటాయి. అజీర్తి సమస్య మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తుంది. విదేశీ పెట్టుబడుల వలన అంటే విదేశీ పెట్టుబడులు కొంతమంది విదేశీ పెట్టుబడులు పెడతారండి, వాళ్ళకి విదేశీ పెట్టుబడుల వలన లాభాలు ఉంటాయి. వ్యవసాయదారులు రెండు పంటల్లో లాభాన్ని ఆర్జిస్తారు. ఇవండి ఈ పన్నెండు రాసుల ఫలితాలు ఈ సంవత్సరం ఇలా ఉండబోతుంది. కాబట్టి.